మృగమా, గజరాజు అన్న అహంకారం కలిగిన మృగమా, విధిని అతిక్రమించి ఋషుల యాగాన్ని చెడగొట్టడానికి వచ్చావా? నీకు ఎలా అంత ధైర్యం వచ్చింది?
హలో సవిత, మా వారి డ్రామా చూడడానికి వచ్చాను.
మా అడవిలో మాకు హక్కు లేదా?
అయిపోగానే కాల్ చేస్తాను.
నీ తల పగలగొట్టడానికి ఎంతో శక్తిగల నా ముట్టులే కారణం అయితే అదే నీ విధి అని తలుచుకో. గట్టిగా కేకలు వెయ్యడం మాత్రమే కాకుండా మతి తప్పి ఈ అడవి మొత్తం నువ్వు తిరుగుతా.
హలో సవిత,
అవన్నీ ఎందుకు తీస్తున్నావు? అవన్నీ అక్కడే వదిలే.
అది నేను చూసుకుంటాను.
ఇవన్నీ కింద పడిపోతున్నాయి, త్వరగా వచ్చేయ్. జాగ్రత్త, వచ్చేయ్.
పట్టుకో పట్టుకో, ఇవన్నీ బండిలో ఎక్కించు. ఏయ్, వరుసగా పెట్టండి, జారకూడదు.
ఎవరినైనా పిలిపించి దాన్ని లాగి కట్టించమని ఎన్నోసార్లు చెప్పాను. వినిపించుకుంటేగా. ఆ దీంట్లో ఉన్న బాధ్యత ఉండాలి.
డ్రామా రిహర్సల్లో బిజీగా ఉన్నా అక్కడికెళ్ళి ఏం చేయకుండా కూర్చోవడం కుదురుతుందా?
దాన్ని తీసుకువెళ్ళడం మంచిదైంది, లేకపోతే ఇంతే సంగతులు. తీసుకోమ్మా, మనం బయలుదేరదాం. అమ్మా నువ్వు కూడా రా అమ్మా.
ఇదిగో వస్తున్నాను.
పద.
అదిగో వచ్చారు.
అద్దె కొంచెం ఎక్కువే. అడ్వాన్స్ ఎక్కువగా ఇచ్చామంటే అద్దె తగ్గిస్తారా?
అద్దె విషయంలో తగ్గిస్తారో లేదో నాకు తెలియదమ్మా.
నేను కాస్త పంచాయతీ ఆఫీస్ వరకు వెళ్ళాను, అందుకే రావడం లేట్ అయింది.
ఓ,
సారీ.
నేను మీకు ముందే చెప్పాను కదా, వీళ్ళకి పిల్లా జల్లా లేరు కాబట్టి ఇల్లు శుభ్రంగా ఉంటుంది. ఆ తాళం కొంచెం ఇస్తారా?
ఒక్క నిమిషం ఇట్రా.
సరే. విషయం ఏంటి సార్?
ఇదేదో తలనొప్పి కేసులా ఉంది.
లేదు లేదు, వీళ్ళు నాకు ముందే తెలుసు సార్.
చూస్తే అర్థం అవట్లేదు, ఇది వేరే మ్యాటర్. నువ్వు వెళ్ళి వేరే పార్టీని చూడు, నేను వస్తాను.
ఏం లేదు, అదేంటంటే
మాకు అర్థమైంది, పద వెళ్దాం.
ఇలాంటి ఒక అవసరం ఉంటే మన పని అయిపోతుంది. కూర్చో.
ఇల్లు వెతికే విషయంలో తొందరపడొద్దని సభ్యత మనతో చెప్పింది కదా.
అది వాళ్ళ మంచి మనసు. మనం వేరే ఇల్లు చూద్దాంలే.
ఇంకా ఎన్నిళ్ళు మారాలో. మనం వీలైనంత త్వరగా మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవాలి.
ఎందుకో నేను ఇరవై ఐదు ఏళ్లగా బండి నడుపుతున్నా, ఏ పేపర్స్ లేకుండా.
అయితే లైసెన్సే లేకుండా బండి నడుపుతున్నారా?
నాకెందుకే లైసెన్స్?
ఎవరినైనా గుద్దేశారంటే ఇద్దరిని తీసుకెళ్లి లోపల పడేస్తారు.
అయితే ఎవరైనా గుద్దడానికి నేను లైసెన్స్ తీసుకుంటా.
మన మ్యారేజ్ సర్టిఫికేటే చాలు.
ఓకే, దాన్ని రెడీ చేద్దాంలే.
మీకు పెళ్ళయ్యి ఎన్ని నెలలైంది?
ఆరు నెలలు అవుతుంది.
ఎందుకు ఇంత లేట్ చేశారు?
అందుకు అవసరం రాలేదు.
నేను అడిగింది అది కాదు, ఎందుకు ఇంత లేట్గా పెళ్లి చేసుకున్నారని.
ఇది నా సెకండ్ మ్యారేజ్ అండి.
ఓహో,
సార్, ఆ ఫామ్ ఇవ్వండి, నేను ఫిల్అప్ చేసి.
కంగారు పడకండి, మీరు చెప్పిన పని చేయడానిక మేము ఇక్కడున్నాం. దానికంటూ కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయిగా.
సారీ సార్, కొద్ది రోజులుగా మేము ఊళ్ళో లేము. నాటకం కోసం అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాము.
ఆహా, మీరు యాక్ట్రెసా? నేను అప్పుడే అనుకున్నాను.
లేదు సార్, నేను కాదు, ఆయనే.
ఆహా, ఈ మధ్య ఎవరు నాటకాలు చూస్తున్నారు చెప్పండి? ఇప్పుడెందుకు మ్యారేజ్ సర్టిఫికెట్?
అద్దెకి ఇల్లు వెతుకుతున్నప్పుడు.
దానికి ఇది అవసరం లేదే. ఊరు వాళ్ళని తప్పే ఉంది. మీ ఇద్దరిని జంటగా చూస్తే చూసే వాళ్ళకి అలాగే కనిపిస్తుంది.
అటెంప్ట్ పర్లేదు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ప్రకారం నేను కూడా కేసేస్తాను. మనం చూద్దాం.
అరే వెళ్ళకండి, కూర్చోండి, మాట్లాడుకుందాం. అతను పాపం సార్, రీసెంట్గానే సర్వీస్లోకి వచ్చారు.
పాపమ్మా,
ఇది ఆ కుర్రాడి కెరియర్కి సంబంధించింది. మీరు చర్చించి ప్రాబ్లంని సరిచేయండి.
నాకే ప్రాబ్లం లేదు. ప్రతి కేసు వెనక నేను వెళ్తే మరి నేనేం చేయాలి? అందుకే కొట్టాను. నాకు ఇది చాలు.
ఇక్కడ రెంట్ కొంచెం ఎక్కువైనా కానీ ఇక్కడ ఉందాం అనుకున్నది హైకోర్టు పక్కన ఉండడం వల్లే నడిచి వెళ్ళిపోతుంది కదా.
డెలివరీ అయ్యే వరకు ఖచ్చితంగా మేము ఇక్కడే ఉంటాము. అంతవరకు ఆ ఫ్లాట్ అక్కడ ఫ్రీగానే ఉంటుంది.
నన్ను అడిగితే ఈ ఆప్షన్ మంచిదేనని చెప్తాను. మధ్యలో మంచి చోటు దొరికితే మనం మారిపోవచ్చు కదా.
ఈ అగ్రిమెంట్లు ఏమీ అక్కర్లేదు. మీరు రేపో లేక ఎల్లుండో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు షిఫ్ట్ అయిపోండి.
అయితే రెంట్ ఎంత ఇవ్వాలి?
<laughs> అదంతా మాట్లాడుకుందామండి. మీ నాటకాలన్నీ చూసే నేను రాయడమే మొదలుపెట్టాను.
ఓహో, మీరు రాస్తారా? ఇది నాకు తెలియకుండా పోయింది.
పోయిన సంవత్సరం వీడి వేసిన నాటకమే యూత్ ఫెస్టివల్లో నంబర్ వన్ గా వచ్చింది.
అలాగా?
ఓ, మీ ఫ్లాట్ ఎక్కడుంది?
తిరుపనికర పక్కనే.
A B C homes.
కానీ నాకెందుకో అది సెట్ అవుతుందా లేదో తెలీదు.
ఏమైంది?
అదేంటంటే తన బ్రదర్ కూడా అక్కడే ఉన్నాడు.
ఓ, అయితే ఆ క్యారెక్టర్ మీరేనా?
నాకేం ప్రాబ్లం లేదు.
హ్మ్.
దేవా, మీరు బాగున్నారా?
ఎక్కడ ఎవరెవరూ చేసిన తప్పులకి పాపం వీడు అనుభవిస్తున్నాడు.
నెక్స్ట్ వీక్ అక్కడికి వెళ్దామని మేము ఆలోచించాం కదండి.
అవును అవును. పైకి వెళ్ళాలా బాబు?
సార్, గ్రౌండ్ ఫ్లోర్ ప్రెస్ చేయరా?
మన రవి పిల్లలు బాంబే నుంచి వచ్చారు కదా.
ఇవన్నీ అసలు ఎలా తింటున్నారు?
మనకదంతా అవసరం లేదు, నేను రవితో మాట్లాడతాను.
కొంతమంది అలాగే ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోరు. Good evening Kichu.
Good evening నాన్న. Those days every toilet was cleaned by companies. But in Gandhiji's ashram, every person has to carry their toilet basket to the pick and empty it. No one got excuse from this task, not even the guests.
Kichu, how was your day?
బానే ఉంది నాన్న. మ్యాథ్స్ పీరియడ్లో మ్యామ్ సర్ప్రైజ్ టెస్ట్ పెట్టారు. ఈజీ క్వశ్చన్స్ లానే ఉన్నాయి. నాకు నవీన్కి, జీతోకి, ఇంకా గర్ల్స్లో అశ్వతికి, అభిరామికి టెన్ అవుట్ ఆఫ్ టెన్ దొరికింది.
ఆహా, వెరీ గుడ్ then. అంతేనా?
లేదు, ఇంగ్లీష్ పీరియడ్లో మిస్ ఇంగ్లీష్ లెసన్ తీశారు.
చెప్పరా.
నాన్న, ఆ తర్వాత ఒక సమస్య అయింది. Last period games period.
నువ్వు అక్కడ ఆడడానికి వెళ్ళావా?
లేదు, వాళ్ళందరూ ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు నేను క్లాస్లో కూర్చొని చెస్ బోర్డ్ని బయటికి తీశాను. కానీ ఎవరు నాతో ఆడుకోవడానికి రాలేదు.
నీ బెస్ట్ ఫ్రెండ్ నవీన్ వాడు రాలేదా?
వాడు ఫుట్బాల్ ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. నేను టాయిలెట్కి వెళ్ళొచ్చాక చూస్తే వైట్ కింగ్ మిస్ అయిపోయింది. నేను అన్ని చోట్ల వెతికాను, కానీ ఎక్కడ దొరకలేదు. దాన్ని ఎవరో తీసుకున్నారు నాన్న.
సరే, ఇంకో పిల్లాడు అదే కాపీ కొట్టి దొరికిపోయాడు.
అభిషా?
ఆ.
లేదు నాన్న, వాడు తీసుకోడు. వాడు నాకు ఒక మంచి ఫ్రెండు. ఈరోజు కూడా నాకు స్నాక్స్ ఇచ్చాడు.